హాయ్ హలో గైస్ ఈరోజు అయితే మా సెంట్లో అయితే వరి నాట్లైతే వేస్తున్నారు సో చూడ్డానికైతే వచ్చి ఇష్టం నేను మా బావ సో చూద్దాం ఎంతోమంది ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే వరి నాట్లు వేయడం అయితే అయిపోయింది సార్ బోలో వన్ టూ త్రీ స్టార్ట్ గైస్ మావాళ్ళు అయితే నాట్లు అయితే వేస్తున్నారు నాట్లో ఖచ్చికాయ్ బ్రో నాట్లు వరి వరి నాట్లు వేస్తున్నారు ఇప్పుడైతే మడి మడికి అయితే కొంచెం కొంచెం పడేయాలి సో అగో అక్కడ అయితే వేస్తున్నారు మా వాళ్ళు సో తెలుగులో మాట్లాడుంటే మా వాళ్ళు బంజారానే మాట్లాడతారు అట్లా ఉంటుంది మా బావ అయితే కష్టంగా అయితే తీసుకెళ్తుంటు సో అక్కడ అక్కడ తీసుకెళ్ళాలి పెద్దనాన్న సో మా పెద్దనాన్న వాళ్ళే వేస్తున్నాం ఈరోజు సో మా పెద్దనాన్న ఇద్ద ఎంత సూపర్ ఉందో మొత్తం బాహుబోలి ఎద్దు అయ్యాకి ఆరా సేమ్ బాహుబోలి సెంట్రో బావుల్లో ఎట్లా ఉంటాయిద్దు అట్లా ఉన్నాయి ఇంకా మా పెద్ద కష్టపడుతుండు బ్యాగ్ లో కనిపిస్తుంది మా విలేజ్ మోడల్ అయితే ఇస్తున్నారు సో ఇదొకటి అదొకటి అదొకటి సో ఇప్పుడు అయితే ఇంకా అయితే వన్ టూ త్రీ ఇంకా నాలుగు మోడల్ అయితే ఉన్నది సో మధ్యాహ్నం అయితే ఒకటిన్నర అయితే అయింది సో మా వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడతలేరు సో మా బంజారా స్పెషల్ సాంగ్స్ ఉంటాయి పాడమంటే పాడుతారు సిగ్గుతోటి కాయమామి ఎందుకు నీకు సిగ్గు ఏమి ఏం కావాలి ఆఫర్ మరి సో మా వాళ్ళు అదే డిమాండ్ చేస్తున్నారు సో మీ ఒక మనిషి ఒక మీరు ప్లేట్ ఇస్తే వీడియోలో మాట్లాడతారట లేదంటే మాట్లాడారు అట ఇట్లా ఉంటుంది మన వాళ్ళతో మాట్లాడతారు మాట్లాడు మొన్న కూడా మాట్లాడాలంటే బంజారాలో మాట్లాడేది వచ్చిందా నీకు హలో सो so गाइस इतना थे पटको नहीं थे गाँव मड़ मल लोग आए थे इलाके नाट लाए थे अब वो अकड़ कर भी थे इसके लाले सो मम्मा so, बाव आए थे लेकिन तो so, सो माय दूल आए थे हेल्प होते नहीं इसके लिए तो सो मनोगढ़ तीस के लिए हाँ इस फर्स्ट टाइम आये थे मार्माये थे नाट्लाई टेस्ट रमूस क्या मुझे हनुस क्या देखने वाला यही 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 बच हर ओवर में यहाँ हनुका रही है कौन अहां रेड सो गाइस वो रेड लाता पाइसलेट लाइन्स पाइसलेट लाइन्स था मो अब सो नाट्लाई टेस्ट कर रहा है बट कौन इशू सरी चार्म ये तो इसकी

చూడండి ఇక్కడ మొత్తం వరి వరి నాట్లు ఆల్రెడీ వేసేసినారు సో ఇదైతే మా పెద్దనాన్న పొలం సో మా పెద్దనాన్న అయితే ఏమంటారో దానికి లెవలింగ్కి ఇస్తు సో అదే ఇటు చూస్తే మా మా విలేజ్ అద్దూ చూపెడతా ట అదే మా విలేజ్ సో ఇట్లా అయితే నాట్లు ఎక్కు ద కుప్ప పడేయాలి సో వచ్చి చేస్తారు సో మా వాళ్ళే తినే టైం అయితే వచ్చింది సో అరామైతే కుక్కున్నారు సో సల్ల సల్ల గాలి వస్తుంది సో మా అన్నకు ఫోన్ చేసి చేసి ఆలసీవ్ కానీ మిర్చి అయితే లేడు